నమస్కారం, merzaa television కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా రెవెన్యూ అధికారి కొండయ్యతో వాగ్వివాదానికి దిగిన రైతు. కదిరి మండలం ముత్యాల చెరువు సర్వే నెంబర్ 480లో రిజిస్టర్డ్ భూమిని అసైన్డ్ డి పట్టా ఇచ్చారని ఆవేదన. తనకు న్యాయం చేయాలంటూ గగ్గోలు పెట్టిన రైతు. ప్రశ్నిస్తే నీ అర్జీ తీసుకునేది లేదని పక్కన పడేసిన డిఆర్ఓ. మీ భూమిని తీసేస్తే మా బాధ మీకు తెలుస్తుందని డిఆర్ఓతో వాగ్వివాదం. 60 సార్లు స్పందనలో ఇచ్చినా సమస్య పరిష్కారం కాలేదు. పరిష్కారం చేయనప్పుడు స్పందన కార్యక్రమం ఎందుకు అని ప్రశ్నించిన రైతు. ప్రశ్నిస్తే నేను చేయను అని చెప్పడంతో నిరాశతో బయటకు వచ్చేసిన రైతు ఆంజనేయులు.
లేదు. అందుకే 2016 నుంచి సార్ తిరుగుతా అంటే.
వెళ్ళయ్యా, నువ్వు వెళ్ళు. నిలయడానికి అవసరం లేదు ఇంకా.
అవును సార్, మాకు సమస్య తీర్చండి మరి.
చేస్తాను పో.
100 సార్లు తిరిగినా కూడా మీరు చేయరు సార్.
మంచిగా మర్యాదగా అడుగు.
నేను అడిగినాను, తహసీల్దార్కి అడిగినాను, 100 సార్లు ఉన్నాయి నా దగ్గర ఇట్లా అర్జీలు.
నువ్వు మర్యాద మంచిగా అడుగు. నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావు నిలేస్తే ఎట్లా? నువ్వు ఊరికనే నిలేయడానికి కాదు ఇది.
ఇట్లా అర్జీలు 100 ఉన్నాయి సార్.
సమస్యలు ఉంటాయండి, కొంత టైం పడుతుంది.
నిలేసేది కాదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాలో చెప్పు కానీ పట్టుకుందాము సార్.
ఎవరు చెప్పారు కాళ్ళు పడుతుంది? అడ్డమైన మాట మాట్లాడితే ఇక్కడ
2016 నుంచి 100 సార్లు తిరిగినా కూడా చేయడం లేదు.
ఎందుకు ఇవన్నీ రాయడం? నీకు ఉద్యోగం కావాలని పెట్టుకోవాలి కానీ
రిజిస్టర్ భూమిని డీ పట్టాకి ఇస్తారా?
నువ్వు మర్యాదగా మాట్లాడితే ఏదైనా నేను మర్యాద సమాధానం ఇస్తాను.
అగ్రవర్ణాలు ఇవన్నీ ఎందుకు?
అవును సార్, డీ పట్టా సార్ అది.
దౌర్జన్యం చేసి నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు మాట్లాడితే ఏం అవసరం?
ఎందుకు అనవసరంగా అందరినీ బయటేయడం?
అది డీ పట్టా సార్. అది డీ పట్టా ఎట్లా ఇస్తారు సార్?
ఎన్నిసార్లు చెప్తావు, ఎన్నిసార్లు చెప్తావు?
మా రిజిస్టర్ భూమిని డీ పట్టాగా
నీకు ఉద్యోగం
ఉండవయ్యా,
ఎట్లా ఇస్తారు?
కావాలన్నప్పుడు చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోవాలి.
ఇచ్చారు, పొరపాటు జరిగింది, చేస్తారని చెప్తుంటే నువ్వు మాట్లాడు, మంచి పద్ధతి
ఉద్యోగాలు లేవు అసలు.
100 సార్లు ఇచ్చినా సార్ నేను ఇయర్కి
మాట్లాడు కదా.
వచ్చిన
అర్జీలు
100 సార్లు ఇస్తే
వాళ్ళు ఉద్యోగం నిలబెట్టుకోవాల్సిన పని.
100 రకాలు కాదు సార్. ఏమన్నా ఒక భూమి పోగొట్టుకుంటే ఎట్లుంటుందో మీ భూమి పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది సార్ అది బాధ.
నీకేం సమాధానం తెలియదు. నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు, నువ్వు అట్లనే పో.
అందుకే మరి భూమి పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుందో.
మాకు కూడా తెలుసు, మేము కూడా భూమి ఉన్న వాళ్ళమే. ఇలా క్యాల్కులేట్ చేసుకోవట్లేదు ఇక్కడ.
ఇంకెందుకు స్పందన ఎందుకు రద్దు చేసేయండి.
మంచిగా పరిష్కారం నువ్వు నీ కోసం కాదు, ఒక్కడి కోసం కాదు.
స్పందన లేకుండా చేస్తే బాగా కదా. నా కోసం కాదు, నా భూమిని చూడండి సార్ ఒకసారి.
నేను ఇప్పుడు చూడను, నువ్వు వెళ్ళు.
తప్పు జరిగిందా లేదో చూడు ఒకసారి.
నువ్వు దౌర్జన్యంగా మాత్రం చూడరు, మర్యాదగా వెళ్ళిపో.
చూసుకోకుండా మీరు చెప్పింది మేము వినుకుంటా పోతే ఇంకా సంవత్సరాలు కూడా తింటే గడిచిపోయినా.
మళ్ళీ మా డీటెయిల్ ఎంక్వైరీ చేయండి.
ఎట్లనే ఉంటే ఎట్లనే ఉంటుంది మరి.
అందుకే సంవత్సరాలు కూడా తింటే గడిచిపోయినా.
ఎంక్వైరీ చేసి అర్జీ ఇవ్వండి డాక్యుమెంట్.
మర్యాదగా వెళ్ళిపో. క్యాల్కులేషన్ ఏం జరగవు.
అవును సార్, నాది సమస్య జరిగిందనేగా చెప్పుకుంటాండి. ఇది ఎన్నాళ్ళు పంచరాలి సార్ నన్ను?
పంపాలి కదా, కొంచెం ఓపిక పట్టాలి.
సార్ మీరు ఈ పొద్దు పంపుతారు కదా, నెలకు రావాలా 15 రోజులకు రావాలా చెప్తే
ఇప్పటికిప్పుడే వచ్చేయడానికి అది నీకు ఇంటిమేషన్ ఇస్తారు.
సంవత్సరాలు తిరిగినా కూడా పని చేయరు కానీ 15 రోజులు.